ఓకే, ఏంటయ్యా తేడా ఏముంది? లేదా ఇంకేదైనా కమిటీ చైర్మన్లు వాటి. So mega parent teacher meeting, దీన్ని పీటీఎం అని కూడా పిలుస్తున్నారు. Mega mega parent teacher meeting December ఏడు అక్రాస్ the state, రాష్ట్రం మొత్తం కూడా ప్రోగ్రామ్. దీనికి సంబంధించి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రాష్ట్రంలో ఒక స్కూల్లో హాజరవుతారు. ఆ ప్రాబబ్లీ అది కూడా మన దగ్గరే ఉన్నట్టుగా ఉంది. ప్రాబబ్లీ కాదు, ఆల్మోస్ట్ మన దగ్గరే ఉన్నట్టుగా ఉంది. సో అది ఎక్కడైతే జరుగుతుందో దానికి సంబంధించి నేను, జాయింట్ కలెక్టర్ గారు, district officers, we will take care of that. అది ఆనరబుల్ సీఎం గారు అటెండ్ అయ్యేది ఎక్కడైతే ఉంటుందో అది మేము మనందరం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ నేను మేము చూసుకుంటాం. సో మీకు ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మండల స్థాయి అధికారులకి, ఎంపీడీఓస్, తహసీల్దార్స్, ఎంఈఓస్ మరి ముఖ్యంగా, and other mandal level functionary and school level teachers, H Ms, మీ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే డిసెంబర్ ఏడున మనం ఈ ప్రోగ్రామ్ని మ్యాసివ్గా చేయాలి, పకడ్బందీగా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎలా అయితే మనకు కోరుకుంటుందో అంత బాగా చేయాలి. ఈ ప్రోగ్రామ్ని ప్రతి స్కూల్లో చేయాలి. Elementary school or it is upper primary, high school, up to tenth class వరకు మనము అన్ని స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్ చేయాలి. సింగిల్ టీచర్ ఉన్న దగ్గర చేయాలి, డ్యూయల్ టీచర్ ఉన్న దగ్గర చేయాలి, మల్టిపుల్ టీచర్స్ ఉన్న దగ్గర చేయాలి, ఆర్ అన్ని అన్ని చోట్ల మనం ఈ ప్రోగ్రామ్ని చేయాలి. భోజనము అని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం ఒక పండగలాగా అక్కడ భోజనాలు కూడా చేస్తారు. సో ఆర్డబ్ల్యూఎస్ మీరు కూడా drinking water facilities in all schools మీరు కూడా చూసుకోవాలి. అట్లానే D P O is the cleaning part. Remaining mid day meal సంబంధించి మీరు సప్లైస్ అవి కూడా మీరు చెక్ చేసుకోండి. డిఎస్ఓ, సివిల్ సప్లైస్, తహసీల్దార్స్ వీళ్ళు. మున్సిపల్ హై స్కూల్కి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు అవుతుందో? ఇప్పుడు అగ్రికల్చర్ కాలేజ్ అంటే ఎక్కడ?
సూర్యలంక
సూర్యలంకలో. కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీలో ఉంది కానీ మెలికలు తిరగాల.
ఇంజనీరింగ్ కాదు sir, agriculture college, A G college sir.
ఇది
ఇది ఇంజనీరింగ్ కాదు.
పోదామా, చూద్దామా అది కూడా. మెయిన్ రోడ్లో సీఎం గారిని విష్ణుపాలెంలో ఎన్సిసి ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళందరికీ మీటింగ్ చేసుకుని ఆ ప్రోటోకాల్లో ఒంటి గంట.